ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పాలిటిక్స్ కోసమంటూ కొత్తగా అగస్త్య నేత్ర అనే ఛానల్ను స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ను, విశ్లేషణలను ఆ ఛానల్ ద్వారా ఇకపై అందిస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి అగస్త్య నేత్ర అనే పేరును టైప్ చేస్తే చాలు, మన కొత్త ఛానల్ వచ్చేస్తుంది. లేదా Kotha Muchata ఛానల్లోకి వెళ్ళినా లోగో దగ్గర సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలే ఏపీలో రాజకీయాలు యమ హాట్ హాట్గా ఉన్నాయి. సందు దొరికితే చాలు ప్రత్యర్థి పార్టీని కార్నర్ చేసేందుకు, ఇరుకున పెట్టేందుకు ఇటు వైసీపీ, అటు టీడీపీ, మధ్యలో బీజేపీ, వీటికి తోడుగా నేనున్నానంటూ కాంగ్రెస్ నుంచి షర్మిల గారు తెగ కాసుకుని కూర్చున్నారు. ప్రత్యేక హోదా డిమాండ్ నుంచి పోలవరం ప్రాజెక్టు వరకు, రాజధాని నుంచి రాష్ట్రంలోని రోడ్ల వరకు, టికెట్ల సర్దుబాట్ల దగ్గర నుంచి పొత్తుల యుద్ధాల వరకు అన్నీ కూడా పార్టీలకు అస్త్రశస్త్రాలే. అయితే ఏపీలో ఎన్నో అంశాలు రాజకీయం కోసం వాడుకోవడానికి రెడీగా ఉంటే పోయి పోయి మన పార్టీలు హైదరాబాద్లో జరుగుతున్న kumari aunty రచ్చను పట్టేసుకున్నాయి. అదేంటి, ఏపీ రాజకీయాలకు kumari auntyకి సంబంధం ఏమిటని మీరు అనుకుంటున్నారా? అక్కడికే వెళ్దాం. మన kumari aunty గారు తెగ ఫేమస్ అయిపోయారు కదా. యూట్యూబ్ ఛానళ్ళు, మీడియా మిత్రులు అందరూ కూడా వెళ్ళి ఆమెను ఇంటర్వ్యూలు చేయటం మొదలుపెట్టారు. యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆమె ఇంటర్వ్యూలే. అయితే ఓ ఇంటర్వ్యూలో ఓ యాంకర్ అమ్మ ఓ ప్రశ్నను అడిగింది. ఈ రేంజ్లో మీకు బిజినెస్ నడుస్తుంది కదా, మీకు ఆస్తులు గట్రా బాగానే ఉండి ఉంటాయి కదా, ఎకరాలకు ఎకరాల పొలం ఉందని చాలామంది అంటున్నారు, అసలు మీకు ఎంత ఆస్తి ఉంది అని ఆ యాంకరమ్మ ప్రశ్నించింది. అంతే, అబ్బే నాకు ఆస్తి అసలే లేదండి, మా ఊళ్ళో పొలం కూడా లేదు, సొంత ఇల్లు కూడా లేదు, మొన్న మధ్య జగనన్న గారు ఇచ్చిన ఇల్లు మాత్రమే నా పేరు మీద ఉంది, కావాలంటే నా ఆధార్ కార్డును తీసుకోండి ఇస్తాను, నెంబర్ కొడితే చాలు అన్ని వివరాలు వచ్చేస్తాయి కదా అంటూ అమాయకంగా kumari aunty చెప్పింది. ఆమె చెప్పిన దాంట్లో నిజమెంత అన్నదాన్ని పక్కన పెట్టేసేయండి. ఆ రేంజ్ బిజినెస్ జరుగుతూ ఉంటే కాస్తో కోస్తో ఆస్తిని కూడగొట్టుకోవటం తప్పేమీ కాదు. ఆమె పడుతున్న కష్టం వాళ్ళ రెక్కల కష్టం అది. లక్షల్లో కాదు కోట్లలో ఆస్తి ఉన్నా కూడా తప్పేమీ కాదు. వాళ్ళేమి ఎదుటి వాళ్ళను మోసం చేసి సంపాదించడం లేదు, అక్రమాలు చేసి సంపాదించలేదు, న్యాయంగానే సంపాదిస్తున్నారు. ఫుట్పాత్ మీద రోజు గంటల తరబడి నిలబడి మరీ వ్యాపారం చేస్తున్నారు. మా దగ్గర భోజనం రేటు ఇంత అని లెక్క కట్టి మరీ బోర్డు పెట్టి మరీ డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో వాళ్ళ సంపాదన లక్షల్లో ఉన్నా కోట్లలో ఉన్నా కానీ అదంతా వారి కష్టార్జితమే. ఆమె చెప్పినట్టు ఆస్తి అసలే లేదు అన్నదాన్ని మనం నమ్మనక్కర్లేదు కూడా. ఆమెకు ఈ ఆస్తి ఎంత ఉంది అన్న వివరాలు కూడా ఇతరులకు అనవసరం, నిజాలు చెప్పాల్సిన అవసరం ఆమెకు లేనే లేదు. అయితే ఆమె అభిమానంతో చెప్పిందో లేక పొరపాటునో చెప్పిందో లేక ప్రభుత్వమే మా పేదరికాన్ని గుర్తించి ఇచ్చిందన్న భావనతో చెప్పిందో ఏమో కానీ మొత్తానికైతే జగన్ గారి గురించి ఆ ఇంటర్వ్యూలో ఆమె ప్రస్తావించింది. జగన్ సర్కారు ఇచ్చిన ఇల్లు తప్ప మాకేమీ లేదు అని చెప్పింది. అదిగో సరిగ్గా ఆ పాయింటే ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారింది. కొత్త కాంట్రవర్సీకి తెర తీసినట్టయింది. అది కూడా ప్రత్యేకించి వైసీపీ సోషల్ మీడియాలో కనిపిస్తున్న పోస్టులే అధికం. ఇంతకీ ఆ పోస్టుల్లో ఏముంది అంటారా?
ఒక్కసారి ఈ ట్వీట్ని చూడండి. వైసీపీ అధికారిక ట్విట్టర్ ఖాతాలోని ట్వీట్ ఇది. జగనన్న పాలనలో ఇల్లు వచ్చిందని చెప్పిన పాపానికి Revanth Reddy సర్కారు కుమారి ఆంటీని ఇబ్బందులు పెడుతోంది అన్నది ఈ ట్వీట్లోని సారాంశం. వైసీపీ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ను ఎవరు మేనేజ్ చేస్తున్నారో ఏమో కానీ ఈ ట్వీట్ వల్ల జగన్కు మంచి పేరు కాదు, చెడ్డ పేరే వచ్చే ఛాన్స్ ఉంది. రాజకీయాల కోసం ఎక్కడో జరిగిన ఘటనలు కూడా వాడుకుంటారా అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. మరి ఈ రేంజ్ చిల్లర ట్వీట్ను నేను ఇంతవరకు చూడలేదు అంటూ ఆ ట్వీట్ కింద కామెంట్లు కూడా వస్తున్నాయి. ఆ ట్వీట్ కింద ఉన్న కామెంట్లు అన్నీ దాదాపుగా ఇలాగే ఉన్నాయి. ఆమెకు సపోర్ట్ చేస్తూ మాట్లాడటంలో తప్పులేదు, ఆమెను ఇబ్బందులు పెట్టకుండా న్యాయం చేయాల్సిన బాధ్యత తెలంగాణ సర్కారుపై ఉంది అంటూ ట్వీట్ పెట్టినా కూడా నష్టం లేదు, తప్పు లేదు. కానీ జగన్ను మెచ్చుకుందని, చంద్రబాబుకు అది నష్టం చేస్తుందన్న భయంతో Revanth Reddy గారే స్వయంగా ఆమెపై దండయాత్రకు దిగారు అన్న యాంగిల్లో ఆ ట్వీట్ ఉంది. అదే బ్లండర్ మిస్టేక్. ప్రస్తుతం జగన్ గారు ఏపీలో అధికారంలో ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా అధికారంలోకి వస్తే పక్క రాష్ట్ర సీఎం అయిన Revanth Reddy గారితో చాలా విషయాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు లాంటి వాటిని చేయాలి. అనవసరంగా ఇలాంటి ట్వీట్లతో రెండు ప్రభుత్వాల మధ్య వాతావరణం అన్నది బాగుంటుందా? రెండు ప్రభుత్వాల మధ్య సఖ్యత ఉంటుందా? అసలు ఇలాంటి ట్వీట్లు అవసరమా? ఏపీలో ఎన్ని అంశాలు లేవు రాజకీయాల కోసం వాడుకోవడానికి. అసలు రాజకీయం కోణమే లేకుండా అక్కడ జరిగిన పరిణామాలకి రాజకీయ రంగు పొలమటం అనేది తగదు. అక్కడ జరిగింది వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరు, సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ అవుతున్నది తీరు వేరు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పని కట్టుకుని మరీ అక్కడికి వెళ్ళడం, వీడియోలు తీసేందుకే అక్కడ క్యూ కట్టడం, కుప్పలు కుప్పలుగా ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు రావడం వల్లే అక్కడ రచ్చ జరుగుతోంది. kumari aunty గారు అయితే పదే పదే నాన్న నాన్న వీడియోలు తీయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న అని చెప్తున్నా కానీ వినకుండా వీడియోలు తీస్తున్నారంటే వీళ్ళని ఏమనాలి? సో సోషల్ మీడియాలో చేసిన రచ్చను ఇలా వేరే విధంగా రూటు మార్చడం అనేది కరెక్ట్ కాదు. అది వైసీపీకే బ్యాక్ ఫైర్ అయ్యే ఛాన్సులు లేకపోలేదు అన్నట్టు Revanth Reddy గారి దాకా ఈ ఇష్యూ వెళ్ళింది. సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చను తన వ్యక్తిగత సిబ్బంది ఆయన దాకా చేరవేశారు. ఆయన స్వయంగా నెట్టింట జరుగుతున్న రచన చూసి అసలేం జరిగింది అనేది తెలుసుకున్నారు. పనిలో పనిగా ఆమె మీద నమోదైన కేసులను అన్నింటినీ కొట్టేయాలని, ఆమె వ్యాపారం సజావుగా చేసుకునే వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేయాలని పోలీసులను Revanth Reddy గారు ఆదేశించారట కూడా. సో వీలు చూసుకుని స్వయంగా ఆమె ఫుడ్ స్టాల్ వద్దకు కూడా వెళ్తానని Revanth Reddy గారే వ్యాఖ్యానించారట. సో ఇక సమస్య తీరిపోయినట్టే. ఇప్పటికైనా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆమెను ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు. అలాగే రాజకీయ పార్టీలు కూడా ఈ సంఘటనను రాజకీయ రంగు పులమకుండా ఉంటే అదే బెటర్. ఇదండి kumari aunty గారి సమస్యకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.